Dhanush అన్నకి హ్యాట్స్ ఆఫ్. నేను డైరెక్టర్ హీరోగా ఎలా ఉంటుందని సినిమాకి వెళ్ళి చూసినా. సినిమా అంటే ఇది, స్టోరీ అంటే ఇది, సినిమా అంటే ఇలా ఉండాలా, మన తెలుగు సినిమా కూడా ఇలా ఉంటది అని డబ్బింగ్ చేసి సినిమా తీసిండు. సూపర్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకటి చెప్పాలంటే అన్ని సినిమాలు చూసానా, ఈ సినిమాల అన్న అన్ని సినిమాలు చూసాం, ఈ సినిమా స్టోరీ డిఫరెంట్ అన్న, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ విజువల్స్ అన్న, ఒక్కొక్క విజువల్స్ ఒక్కొక్క షాట్ కొత్తగా అనిపించింది. ఏదో అసలు ఏ రెహమాన్ గారు మ్యూజిక్ అంటే బీజిఎం చెప్తా బ్రో, హ్యాట్స్ ఆఫ్ బీజిఎం.
బీజిఎం కూడా బాగుందండి కదా, ఏఆర్ రెహమాన్ గారు
And మన సందీప్ కిషన్ అన్న, Dhanush అన్న యాక్టింగ్ మాత్రం ఇరా కొట్టిన ఒక్కొక్క సీన్ కు.
Dhanush
కానీ మనం సినిమా అన్ని సినిమాలు చూస్తాం, ఏదో రొటీన్ గా ఏదో చూసినట్టు చూసి అనిపించింది. కానీ సినిమా కొత్తగా, కొత్త స్టోరీ, మంచి మెసేజ్, సినిమా అంటే ఇది, entertainment, emotional, super super super. ఒకటి ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్, మా ప్రకాష్ రాజు, Dhanush, సందీప్ కిషన్ అన్న కమ్ బ్యాక్ మూవీ బ్రో.
Prakash Raj గారు
Dhanush అన్నకి అండ్ మన సందీప్ కిషన్ కి Prakash Raj come back movie అని చెప్పుకోవచ్చు. మామూలు బీజిఎం అంటే సందీప్ కిషన్ అన్న చాలా సినిమాలు చూసాం, దీంట్లో డిఫరెంట్ స్టోరీ ఇచ్చి అండ్ తమ్ముడి క్యారెక్టర్ మాత్రం చంపేసిండు. ఒకటి ఏంటంటే ఈ సినిమాలో మంచి మెసేజ్ ఉంది, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతుంది. Dhanush అన్న యాక్టింగ్, ఆయన గెటప్ సూపర్. అండ్ ఒకటి ఏంటంటే ఈ సినిమా అందరు ఎందుకు చూడాలంటే దీంట్లో ఒక మంచి మెసేజ్ ఉంది. డబ్బు ఉన్నప్పుడు ఎలా ఉంటారు, డబ్బు లేనప్పుడు ఎలా మారిపోతారు, మనుషుల గురించి మాత్రం బాగా చూపించిండు అసలు Dhanush గారి డైరెక్షన్ అసలు నాకే తెలియదు అసలు చూసినా నా డైరెక్షన్ మాత్రం విజువల్స్ ప్రతి షాట్ ఒక అంటే కష్టపడి ప్రాణం పెట్టి సినిమా తీసిన ఈ సినిమా అందరు చూడాలి.
డైరెక్షన్ ఎట్లా ఉంది Dhanush గారిది?
అండ్ Dhanush అన్న మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అని అంతే.
సందీప్ కిషన్ గారి క్యారెక్టర్ కూడా బాగుందంట కదా.
సందీప్ కిషన్ యాక్ట్ అసలు సూపర్ అసలు. అసలు క్లైమాక్స్ మాత్రం నేను ఊహించను, అందరు ఎమోషనల్ అవుతారు ఆ క్లైమాక్స్ లో. మంచి మెసేజ్ ఉంది అన్న సినిమాలో, చాలా బాగుంది. ఎక్కడ బోర్ కొట్టకుండా ఒక ఎంటర్టైన్మెంట్, డబ్బులు పెట్టిన దానికి న్యాయం జరుగుతుంది ఈ సినిమా వస్తే. ఓకే అన్న, thank you అన్న.
ఓకేనా? ఇది Dhanush గారి కటింగ్, ఇది Dhanush గారి కటింగ్, ఇది Dhanush గారి కటింగ్. ఈ స్టై ఈ సినిమా కోసం ఈ కటింగ్ నాకు రావచ్చు, ఈ స్టైల్ పెట్టిన అనుకోండి. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు, సినిమా మాత్రం దుమ్ము లేచిపోయింది Dhanush గారిది. నిజంగా చెప్తున్నా, స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఆయన చేయడం మామూలు మాట కాదు, ఇచ్చి పడేసిండు. ఎందుకంటే Dhanush గారు నిజంగా ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి, కథ అయిననే డైరెక్షన్ అయినా చేయడం అనేది ఇంకోటి, ఆ కథకి ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ ఇవ్వడం కానీ నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. చాలా రోజుల తర్వాత మనం ఏఆర్ రెహమాన్ గారు ఈ సినిమాకి చాలా మంచి మ్యూజిక్ ఇచ్చిండు. ఎక్కడ కూడా మ్యూజిక్ ఎక్కడ కూడా తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మంచిగా ఇచ్చిండు. ఏఆర్ రెహమాన్ గారు ప్రతి సీన్ దగ్గర ఎక్కడ మ్యూజిక్ ఎలా వాడుకోవాలో, ఎలా ఎక్కడ చూపించాలో ఆ మ్యూజిక్ కూడా ఆ చాలా బాగా చూపించిండు. అంటే సినిమాకి మొత్తం పెద్ద పిల్లర్ అంటే మ్యూజిక్. ఏఆర్ రెహమాన్ గారికి ముందుగా చెప్పాలంటే హ్యాట్సాప్ చెప్పాలి, చాలా బాగా కొట్టింది మ్యూజిక్, దుమ్ము లేపేసిండు. ముందుగా చెప్పాలంటే Dhanush గారు యాక్టింగ్ మాత్రం మౌనంతో చేస్తాడు. ఆ మౌనం సినిమా మొత్తం చూస్తే అసలు ఆయన యాక్టింగ్ చేసిండా లేదా అనిపించాలి, అంత బాగా యాక్టింగ్ చేసిండు. అసలు క్యూట్గా చేసిండు, ఎంత మాస్ క్యారెక్టర్లో దుమ్ము లేపేసిండు. ముందుగా సందీప్ కిషన్ గారికి కంగ్రాచులేషన్ సార్, మీరు ఒక పెద్ద పెద్ద నటునితోటి Dhanush గారితో చేసారు మీరు. మేము చాలా తెలుగు ఫ్యా తెలుగు వాళ్ళ ఆడియన్స్ చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మా తెలుగు ఆడియన్స్ కూడా ఒక తమిళ నటించిందంటే అది మనకు ప్రౌడ్గా ఫీల్ కావాలి. అది కూడా Dhanush గారు పక్కకి చేసారంటే నిజంగా చెప్తున్నా చాలా బాగా చేసారు సార్ మీరు.
సందీప్ కృష్ణ గారు. ఈ సినిమా చేయకుండా మళ్ళీ ఇంకా పెద్ద ప్రాజెక్ట్ మీరు ముందుకు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అన్నదమ్ములకి ఆపోజిట్ గా పోటీ పడి ఇద్దరు బాగా ఇద్దరు పోటీ పడి మంచిగా కథ కూడా ఎలా ఉందో అలాగే కష్టపడి చేసిరు ఇద్దరు. సినిమా మాత్రం ఇచ్చి పడేసిరు, సూపర్.
మ్యూజిక్ సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించింది?
మ్యూజిక్ మాత్రం అది చెప్తున్నా కదా, మెయిన్ పిల్లర్ సినిమాకి మొత్తం ఏఆర్ రెహమాన్. ఏఆర్ రెహమాన్ తోటి సినిమా మ్యూజిక్ తోటి దుమ్ము లేచిపోయింది. అంటే ప్రతి మనం ఒక ఓల్డ్ సినిమాలో ఎలా చూసుకుంటామో మన మ్యూజిక్ ఆయన సినిమాలో అలా అనిపించింది నాకు మ్యూజిక్. మని ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దగ్గర దాని దగ్గర మ్యూజిక్ కూడా చాలా బాగా చూపించిండు, ఇచ్చి పడేసిండు. సినిమా మాత్రం సూపర్ ఉంది.
Thank you.
ఇప్పుడే సినిమా చూశానన్న, మామూలుగా అంటే మామూలుగా లేదు. Dhanush అన్న యాక్టింగ్ చూసినాక పిచ్చ పీక్స్ అనిపించింది. యాక్టర్ అంటే ఇలా యాక్టింగ్ చేయాలనిపించింది అన్న ఈ సినిమా చూసిన తర్వాత. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఇంత మంచి సినిమాని డైరెక్టర్ పరంగా, యాక్షన్ పరంగా, రెండు ఇటు పరంగా తీస్తాడని నేనైతే ఊహించలేదు. జీరో ఎక్స్పెక్టేషన్ తో వచ్చి హండ్రెడ్ పర్సెంట్ గా నేను పోతున్నా సినిమా ఇంటికి. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఈ cinema ninety nine point nine point nine percent blockbuster అన్న. నిజంగా చెప్తున్నా, ఈ వీక్ లో సినిమాలు రిలీజ్ అయినాయి, నాలుగైదు సినిమాలు రిలీజ్ అయినాయి. ఆ సినిమాలలో ఈ సినిమా వేరే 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 లెవెల్ ఉందన్న. సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు అన్న. నిజంగా చెప్తున్నా అంటే మామూలుగా అంటే మామూలుగా యాక్షన్ పరంగా కానీ, కామెడీ పరంగా కానీ, మ్యూజిక్ పరంగా కానీ, ప్రతి ఒక్క దాని పరంగా ఆ బాగుందన్న.
మ్యూజిక్ ఎలా ఉందన్న?
మ్యూజిక్ మంచిగా ఇచ్చిండు అన్న. మ్యూజిక్ మన ఏఆర్ రెహమాన్ గారు ఇస్తే మ్యూజిక్ అంటే వేరే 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 లెవెల్ ఉండాలి. ఆయన పాత సినిమాల కంటే ఈ సినిమాలో ఇంకా బాగా ఇచ్చింది అనిపించింది. మనం తమిళ్ సినిమా లాంగ్వేజ్ తెలుగులో డబ్ అయింది, బట్ తెలుగులో డబ్ అయినట్టయితే అనిపించలేదు సినిమా చూస్తూ ఉంటే. అంత మంచిగా ఉందన్న సినిమా.
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది అంటారు.
ల్యాగ్ అనేది ఏం లేదన్న. స్టోరీ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, డైరెక్షన్ బాగుంది, ప్రతి ఒక్కటి బాగుంది. ప్రతి ఒక్కరు చూడ దగ్గ సినిమా అన్న.
ఫ్యామిలీతో చూడొచ్చు అంట.
ఫ్యామిలీతో చూడొచ్చు అన్న సినిమాని. సూపర్ హిట్ అన్న సినిమా. Thank you.
Raayan movie ఎలా అనిపించింది?
Raayan మూవీ చాలా బాగుంది. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనుకోవచ్చు. ఎందుకంటే ఒక మంచి మెసేజ్ ఉంది దీంట్లో. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ, Dhanush గారు మన ఫస్ట్ డైరెక్షన్ కాబట్టి చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయినాయి. ప్రీవియస్ ఫిలిమ్స్ ఎక్స్పీరియన్స్ మొత్తం దీంట్లో ఆ, పెట్టి తీసిన తీసిర్రు. మళ్ళీ ఇక పెద్ద పెద్ద ఏమంటారు కాస్టింగ్ ఉంది దీంట్లో. ఒక ప్ర- ప్రకాష్ రాజ్ గారు అయినా, ఎస్జే సూర్య అయినా సరే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొరియోగ్రాఫ్ మాత్రం చాలా మంచి అనిపించింది. లాస్ట్ ట్వంటీ మినిట్స్ అయితే అసలు ఎగ్జైట్మెంట్ చాలా బాగా ఫీల్ అయిపోయినా. ఫస్ట్ హాఫ్ ఒకలా ఉంటే సెకండ్ హాఫ్ వేరేలా ఉంది. ప్రతి ఒక్క సీన్ నేను కనెక్ట్ అయిపోయినా. నేను ఏఆర్ రెహమాన్ గారి మ్యూజికల్ మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ రజనీకాంత్ గారికి, శంకర్ గారికి, మన Dhanush గారికి ఇస్తారు మంచి మ్యూజిక్. దీనిలో కూడా ఎక్స్ ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ ఇచ్చిండు ఏఆర్ రెహమాన్ గారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం మాకు చాలా బాగా నచ్చింది. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. అసలు ఒక్క సీన్ కూడా బోర్ కొట్టదు. మీరు వచ్చి వాచ్ చేయండి. అది అసలు నాకైతే చాలా మంచిగా అనిపించింది. థియేటర్ వాచ్, ఓటీటీకి వచ్చి చూస్తామంటే అంత ఎంజాయ్ చేయలేరు. థియేటర్లో చూస్తారు మీ ఎక్స్పీరియన్స్ మాస్ అయినా సరే, ఆ ఎలివేషన్ సీన్స్ అయినా సరే, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా సరే ఎంజాయ్ చేయొచ్చు.
డైరెక్షన్.
ఎలా అనిపించింది?
డైరెక్షన్ అయితే బ్లాక్ బస్టర్, ఒక్క సీన్ కూడా బోర్ కొట్టది. యాక్టర్ పరంగా ఎట్లయితే పాస్ అయినా డైరెక్టర్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ అయినా పాస్ అయ్యిండు.
సందీప్ కిషన్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
సందీప్ కిషన్ గారు యాక్ట్ యాక్టర్ ఆయనకి ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చే దీంట్లో ఆయన కెరీర్ లో ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్, బెస్ట్ క్యారెక్టర్ ఆయనకి. ఎందుకంటే ఫస్ట్ మనము ఏమంటారు మన సాయి కుమార్ గారితో ఒక మూవీ తీసిన ఫస్ట్ ఫిలిము, ఆ ఫస్ట్ ఫిలిం లో నెగిటివ్ షేడ్స్ ఎట్లయితే మనం ఎంజాయ్ చేసినామో సందీప్ కిషన్ గారి యాక్టింగ్ కి, ఈ ఫిలిం లో కూడా అలాంటి క్యారెక్టర్ అయినది. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. సందీప్ కిషన్ గారి కెరీర్ లో ఒక బెస్ట్ మూవీ ఇది.
Thank you thank
అన్న Raayan అని ఎంత రాయల్ గా తీశారంటే నా సినిమా మాత్రం మామూలు లేదన్న. Dhanush గారి కెరియర్ లోనే the best movie అని నేను అనుకుంటున్నానా, ఎందుకంటే అంత బాగుందన్న. మనకు Dhanush అన్న యాజ్ ఏ పర్ఫార్మర్ గా తెలుసన్న, కానీ అన్న డైరెక్షన్ చేస్తే ఎలాంటి ఊచకోత ఉంటుందో ఈ సినిమాలో చూడండి అన్న. అసలు నెక్స్ట్ లెవెల్ డైరెక్షన్ అన్న, చాలా అంటే చాలా బాగా తీశారు. అసలు కంటెంట్ వైజ్ కావచ్చు, అంటే ఒక కంటెంట్ మనం అనుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేయడం అనేది ఒక ఎత్తు. సో Dhanush గారు డైరెక్టర్ గా చాలా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఆయన మన టాలీవుడ్ ముద్దు బిడ్డ అన్న మన సందీప్ కిషన్ గారు కూడా దీంట్లో ఒక రోల్ చేశారు. అది మాత్రం చాలా అంటే చాలా కనెక్టింగ్ అనిపించింది. అండ్ వాళ్ళిద్దరి మధ్య వచ్చిన సీన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న. అంటే Dhanush గారి కెరీర్ లో the best movie అంటున్నా కాబట్టి ఒకటే చెప్తున్నానా, ఆయన ఇంతకు ముందు మా సినిమాలు వేరు, ఈ సినిమా వేరు. ఇది one of the different cinema అన్న. చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది. చూసినంత సేపు చాలా ఎంగేజింగ్ అనిపించింది అన్న. అసలు గూస్ బంప్స్ మూమెంట్స్ అయితే అక్కడక్కడ ఉన్నా గానీ గూస్ ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వస్తాయన్న. నేనైతే నిన్న ఒక్కడిని వచ్చినా, మీరైతే మీ ఫ్యామిలీ తోటి వచ్చి వాచ్ చేయండి అన్న. Raayan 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 ప్రతి ఒక్కరు వచ్చాయన్న. Thank you, love you, good night.
A cinema ఏందన్నా? ఎన్ని సినిమాలు ఉన్నాయి ఇవాళ? ఏంది ఏంది ఇంక నేనేం చూస్తా? రాయనే చూస్తా. ఎందుకంటే మన అన్న, మన హీరో, మన కథ, మన కార్ఖానా, కామ్దాని అదంతా ఉంటుంది. అలాంటప్పుడు మన అన్ననే చూస్తాం. కానీ సినిమా అయితే చాలా బాగుందన్న, అసలు నీట్గా ఉంది. అసలు ఆ ఫైట్లు కానీ ఆ నరకుడేందు అసలు ఆ అన్ననైతే వేరే లెవెల్లో చూపించారు. అసలు నిజంగా అతనే స్క్రిప్ట్ వర్క్, అతనే డైరెక్టర్, అతనే హీరో అంటే మామూలు విషయం కాదు. అసలు ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోద్ది అన్న సినిమా మాత్రం. ఫైట్లు కూడా సూపర్ గా ఉన్నాయి. అసలు ఎక్కడ కూడా ఇంటర్వెల్ బిఫోర్ ఉంటుంది భయ్యా ఒక ఫైట్, అసలు కేక. అలాగే ఆ Dhanush అన్న సిస్టర్ రోల్ చేసిన ఆమె అయితే ఫైట్ ఉంటుంది భయ్యా, లేడీ ఫైట్ అల్టిమేట్. అసలు సినిమా మొత్తం నాకైతే ఎక్కువగా నచ్చింది అంటే ఫైట్స్ భయ్యా. స్టోరీ అయితే అదిరిపోయింది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంకో నెక్స్ట్ లెవెల్, ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఒకటైతే చెప్తా భయ్యా, ఇలాంటి సినిమాలు అయితే చాలా తక్కువ వస్తాయి తెలుగు ఇండస్ట్రీకి. సూపర్ డూపర్ హిట్, నాకు బాగా నచ్చింది మూవీ. Thank you అన్న. ఇంతకంటే.